యేసు విశ్రాంతి దిన ఆచారం మీరుటయేగాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తాను దేవునితో సమానంగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తం యూదులు అతనిని చంపదలిచిరి. యేసు పిలాతు ఎదుట నిలబడి ఉన్నప్పుడు పిలాతు, ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా మీరు మోపిన నేరములలో ఒక్కటైనను కనపడలేదు. అందుకే హేరోదు నా యొద్దకు పంపెను. మరణమునకు తగినది ఏదియు ఇతను చేయలేదని వారితో చెప్పెను. అందుకు యూదులు, మాకొక నియమం కలదు, తాను దేవుని కుమారుణ్ణని చెప్పుకొనెను గనుక ఆ నియమం చొప్పున ఇతడు చావవలెను అనిరి. యేసు సిలువకు అప్పగింపక మునుపు యూదులు యేసునొద్దకు వచ్చి, నీవు మనుషుడివై ఉండి దేవుణ్ణని చెప్పుకొనుచున్నావు, దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదమని చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడలేదా? దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారు దైవాలని చెప్పిన.